హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేసి కృష్ణప్రసాద్ కనిపించలేదు అని చెప్పేసి, రే చెర్రీ మీ నాన్న ఎక్కడ్రా కనిపించట్లేదు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, లేదమ్మా నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఇంకొక వైపు గుడిలో కృష్ణప్రసాద్ ఇంకా శారద ఇద్దరు కలిసి కూర్చొని వ్రతం చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు అయితే మైక్లో మీ భార్యల చేతికి భర్తలందరూ కూడా కంకణాలు కట్టండి అని చెప్పేసి పంతులు గారు చెప్పడంతో ఇక కృష్ణప్రసాద్ అయితే ఎంతో ప్రేమగా శారదకి కంకణం కడుతూ ఉంటే ఇక శారద కూడా ప్రేమగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఇంకొక వైపు పబ్బులో అయితే గగను ఫుల్గా మందు తాగేసి ఉంటాడు. ఇక అప్పుడు భూమి అయితే గగన్ దగ్గరికి వచ్చి తనతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఫుల్గా తాగేసిన మైకంలో భూమిని గట్టిగా హగ్ చేసుకొని, భూమి నువ్వు నన్ను ఎప్పటికీ వదిలిపెట్టవు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, లేదు బావా నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను అని చెప్పేసి భూమి కూడా అంటూ ఉంటుంది. ఇకపై మన ఇద్దరి మధ్య మూడో వ్యక్తికి చోటు ఇవ్వకూడదు, గాలి కూడా మన మధ్యకి చొరబడకూడదు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని ప్రేమగా ఎత్తుకొని అటు తిప్పుతూ ఉంటాడు. ఇక భూమి కూడా అంతే ప్రేమగా, లేదు బావా ఇంకెవరు మన మధ్యలోకి రారు అని చెప్పేసి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగను ఇంకా భూమి ఇద్దరు కూడా అలా దగ్గరగా ఉండడం చూసిన ఉదయ్ ఫ్రెండ్స్ అయితే, రే ఉదయ్ నీ కాబోయే భార్య వాడితో లేచిపోతుందిరా అని చెప్పేసి వాళ్ళు చెప్పగానే ఇక ఉదయ్ అయితే ఇక కోపంతో రగిలిపోతూ తన మొబైల్ తీసుకొని ఇక గగను భూమిని ఎత్తుకొని అలా తిప్పుతూ ఉన్నదంతా కూడా వీడియో తీస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.